Medchal సీఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. విద్యార్థినుల హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చి వీడియోలు తీస్తున్నారంటూ స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. హాస్టల్లో పనిచేసే వంట సిబ్బందిపై అనుమానం వ్యక్తం చేశారు. వీడియోలు తీసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వీడియోల ఘటనపై కళాశాల యాజమాన్యం వెంటనే స్పందించాలని నినాదాలు చేశారు. అర్ధరాత్రి వరకు విద్యార్థినుల నిరసన కొనసాగింది. విషయం తెలుసుకున్న పోలీసులు కాలేజీ వద్దకు చేరుకుని విద్యార్థినులతో మాట్లాడారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ హామీ ఇచ్చారు. పోలీసుల హామీతో విద్యార్థినులు ఆందోళన విరమించారు. ఐదుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మేడ్చల్ సీఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. విద్యార్థినుల హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చి వీడియోలు తీస్తున్నారంటూ స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. హాస్టల్లో పనిచేసే వంట సిబ్బందిపై అనుమానం వ్యక్తం చేశారు. వీడియోలు తీసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వీడియోల ఘటనపై కళాశాల యాజమాన్యం వెంటనే స్పందించాలని నినాదాలు చేశారు. అర్ధరాత్రి వరకు విద్యార్థినుల నిరసన కొనసాగింది. విషయం తెలుసుకున్న పోలీసులు కాలేజీ వద్దకు చేరుకుని విద్యార్థినులతో మాట్లాడారు. నిందితులను కఠినంగా శిక్షిస్తామంటూ హామీ ఇచ్చారు. పోలీసుల హామీతో విద్యార్థినులు ఆందోళన విరమించారు. ఐదుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
అయితే సీఎంఆర్ టెక్నికల్ క్యాంపస్ లో అమ్మాయిల వాష్రూమ్లలో వీడియోలు మూడు వందల పైగా వీడియోలు తీసినటువంటి మల్లారెడ్డిలో సీఎంఆర్ లో ఉన్నటువంటి మేనేజ్మెంట్, అదే విధంగా పనిచేస్తున్న కార్యకర్తలే, పనిచేస్తున్నటువంటి ఎవరైతే పని వాళ్ళు ఉన్నారో వాళ్ళని వీడియోలు బహిరంగ తీసుకోవాలి, వెంటనే శిక్షించాలి. సీఎంఆర్ గోపాల్ రెడ్డి గుర్తుపెట్టుకో, వాళ్ళకి న్యాయం జరగకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిన్ను వెనుకడికి వేయదు, నిన్ను వదలదని చెప్పి సవాల్ ఇస్తున్నాం.
కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం. పోలీస్ పాత్ర అంతవరకే. ఏదైనా నేరం జరిగితే నేరంకి సంబంధించిన కేసు రిజిస్టర్ చేయడము, అది చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేయడము పోలీస్ బాధ్యత. అంతవరకే పోలీస్ బాధ్యత. అవునా? అవునా కాదా? అందరు ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయర్ ఏ ఇయర్?